నిజాంపేటలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మార్కండేయ మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మశాలి కులస్తుల ఆరాధ్య దైవమైన మార్కండేయ మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఇదే స్ఫూర్తితో మార్కండేయ జయంతిని ఘనంగా నిర్వహించుకుంటామని సంఘం నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నరేందర్, వార్డు సభ్యులు సవిత మహేష్, పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు ప్రకాశం, అధ్యక్షులు శ్రీనివాస్, కోశాధికారి నరేష్, రమేష్, శివప్రసాద్, నారాయణ, లక్ష్మీనారాయణ, నవీన్, యాదగిరి, పృథ్వీరాజు తదితరులు పాల్గొన్నారు.
మహర్షి జయంతి వేళ ఈ సందర్భంగా మా పెద్ద మనిషి ఆధ్వర్యంలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మా పద్మశాలి తరఫున ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటామని ఆనందంతో మేము వ్యక్తం చేస్తున్నాం.
మార్కండేయ మహర్షి జయంతి ఉత్సవాలు ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. కుల బాంధవులందరి మధ్యన మరియు గ్రామ ప్రజల పెద్దల నడుమన ప్రెస్ మిత్రుల సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇదే ఇదే సందర్భంగా ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటామని ఆశిస్తున్నాం. జై మార్కండేయ.